ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిహెచ్డి డాక్టర్ల నిరసన అయితే కొనసాగుతుంది. 14వ రోజుకి వారి ధర్నా అయితే జరుగుతుంది. అసలు వాళ్ళ డిమాండ్లు ఏంటి, ప్రభుత్వానికి వాళ్ళు చేస్తున్న రిక్వెస్ట్లు ఏంటి అనే దాని గురించి ప్రస్తుతం మనతో వైద్యులు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మాకు గత సంవత్సరం ప్రభుత్వం నుంచి 5 హామీలు లభించాయండి. ఆ 5 హామీలు ఇప్పటిదాకా అమలు కాలేదు. గత సంవత్సరం హామీలు ఇచ్చారు కానీ అమలు కాకపోవడంతో మేము మళ్ళీ ఈ 14 రోజులుగా విజయవాడలోని ధర్నా చౌక్లో మేము రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాము. ఈ మాకు గత సంవత్సరమే ప్రభుత్వం నుంచి లభించిన 5 హామీలు ఏంటంటే, మొట్టమొదటిది సర్వీస్ కోటా. గత సంవత్సరం వరకు గ్రామీణ ప్రాంతాల్లో 3 సంవత్సరాల పాటు, ట్రైబల్ ప్రాంతాల్లో 2 సంవత్సరాల పాటు పనిచేసిన వైద్యులకి పీజీ సర్వీస్ కోటాలో 30% సర్వీస్ కోటా రిజర్వేషన్ ఇచ్చేవాళ్ళు. ఆ సర్వీస్ కోటాని గత సంవత్సరం జీవో నెంబర్ 85 తీసుకొని వచ్చి ప్రభుత్వం 30% ఉన్న సర్వీస్ కోటాని 15%కి సడన్గా కుదించింది. 10 రోజుల పాటు మేము ఆందోళన చేస్తే 15% ఉన్న తగ్గించిన సర్వీస్ కోటాని 20%కి పెంచారు. అయితే ఆ పెంచినప్పుడు కూడా మాకు ప్రభుత్వం నుంచి ఒక నిర్దిష్టమైన హామీ లభించింది. ఆ హామీ ఏంటంటే ఈ 20%ని కొనసాగిస్తామని, ఒకవేళ 20% ఉన్న సర్వీస్ కోటాని తగ్గించే ఉద్దేశం ఉన్నట్లయితే మా APPHCD Andhra Pradesh primary health centres doctors association ప్రతినిధులను పిలిపించి మాతో చర్చించిన తర్వాతనే నిర్ణయం తీసుకుంటామని మాకు గత సంవత్సరం నిర్దిష్టమైన హామీ లభించింది ప్రభుత్వం నుంచి. కానీ ఈ సంవత్సరం ఆగస్టు నెలలో ఉన్న పళంగా మా మీద పిడుగుపడ్డట్టుగా జీవో నెంబర్ 99 తీసుకొని వచ్చి 20% ఉన్న సర్వీస్ కోటాని ఏకబిగిన ఒకే దెబ్బతో 15% కుదించి ఆ 15% కూడా 7 బ్రాంచ్లకే పరిమితం చేశారు. మా మొట్టమొదటి ప్రధానమైన డిమాండ్ ఏంటంటే గతంలో ఉన్నటువంటి 30% సర్వీస్ కోటాను కొనసాగించాలని. ఒకవేళ మేము ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వ సాధక బాధకాలను అర్థం చేసుకోగలం కాబట్టి 30% ఇవ్వలేని పక్షంలో కనీసం గత సంవత్సరం ఇచ్చినట్టుగా 20% సర్వీస్ కోటాని కనీసం 2030 వరకు, లేదా కనీసం ఈ సంవత్సరం కాకుండా కనీసం రాబో 3 సంవత్సరాల కన్నా కొనసాగించమని కోరుతున్నాం మేము. ఇది మా మొట్టమొదటి సర్వీస్ కోటాకు సంబంధించిన మా డిమాండ్. రెండవ డిమాండ్ టైం బౌండ్ ప్రమోషన్లు. టైం బౌండ్ ప్రమోషన్లు అంటే మీ అందరికీ తెలుసు, ప్రతి ఉద్యోగి తన జీవిత కాలంలో 6 సంవత్సరాలకు, 10 సంవత్సరాలకు, 16 సంవత్సరాలకు ప్రమోషన్లు పొంది తన 20 ఏళ్ల 30 ఏళ్ల కెరీర్లో 4-5 ప్రమోషన్లు పొందుతారు. కానీ డైరెక్టరేట్ ఆఫ్ హెల్త్ పరిధిలో పనిచేస్తున్నటువంటి మేము మాత్రం 24 సంవత్సరాల పాటు పనిచేసినా కూడా ఒక్కడంటే ఒక్క ప్రమోషన్ కూడా లేకుండా ఏ క్యాడర్లో అయితే చేరుతున్నామో సర్వీస్లో సివిల్ అసిస్టెంట్ సర్జన్గా చేరి సివిల్ అసిస్టెంట్ సర్జన్గానే రిటైర్ అవుతున్నాము. కాబట్టి మా రెండవ ప్రధానమైన డిమాండ్ ఏంటంటే వెంటనే మాకు సమయానుకూలంగా టైం బౌండ్ ప్రమోషన్లు ఇవ్వాలి అనేది మా రెండవ డిమాండ్. దీనికి సంబంధించి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఎలా ఉంది మా వైపు పరిస్థితి, మా డిపార్ట్మెంట్లో పరిస్థితి అంటే, మా డాక్టర్ గారు, మా ప్రకాశం జిల్లాలో డాక్టర్ గారు ఈ సంవత్సరం డిసెంబర్లో రిటైర్ అవబోతున్నారు. ఆయన 62 సంవత్సరాలు నిండబోతున్నాయి. ఆయనకి సివిల్ అసిస్టెంట్ సర్జన్గా చేరారు, సివిల్ అసిస్టెంట్ సర్జన్గా రిటైర్ అవబోతున్నారు డిసెంబర్లో. ఆయనకు ఒక కూతురు ఉంది, ఆవిడ గారు కూడా డాక్టరే. ఆమె మా పక్క డిపార్ట్మెంట్ అనేటువంటి డైరెక్టరేట్ ఆఫ్ సెకండరీ హెల్త్లో 2 సంవత్సరాల 9 నెలల క్రింద జాయిన్ అయ్యారు. ఆమెకి ఇప్పుడు 2 సంవత్సరాల 8-9 నెలలకే సివిల్ అసిస్టెంట్ సర్జన్గా జాయిన్ అయిన మేడం గారు ఇప్పుడు డిప్యూటీ సివిల్ సర్జన్గా ఆల్రెడీ ప్రమోషన్ అయ్యారు. తండ్రి ఏమో 62 సంవత్సరాలు వచ్చి రేపు డిసెంబర్లో సివిల్ అసిస్టెంట్ సర్జన్గా చేరి సివిల్ అసిస్టెంట్ సర్జన్ రిటైర్ అవుతున్నారు. 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కూడా లేకుండానే పక్క డిపార్ట్మెంట్లో అదే మా క్యాడర్, ఆమె కూడా ఎంబీబీఎస్ డాక్టర్ గారే, ఆమెకేమో డిప్యూటీ సివిల్ సర్జన్ ప్రమోషన్ ఇచ్చారు. డైరెక్టరేట్ ఆఫ్ సెకండరీ హెల్త్లో వారికి ప్రమోషన్ ఇచ్చినందుకు మాకు ఎటువంటి అసూయ, ద్వేషము, కుళ్ళు ఏమీ లేవు. వాళ్ళకి ఇచ్చినప్పుడు మాకు కూడా ప్రమోషన్లు ఇవ్వండి అనేది మా రెండవ ప్రధానమైన డిమాండ్. ఇక మూడవది ట్రైబల్ అలవెన్సులు. నిజమైన ట్రైబల్ ప్రాంతాల్లో అయినటువంటి శ్రీకాకుళం, మన్యము, ప్రకాశం జిల్లాలోని నంద్యాల, శ్రీశైలము, ప్రకాశం జిల్లాలోని పాలుట్ల, ఇటువంటి ప్రాంతాలలో పనిచేసే మా డాక్టర్లకి అక్కడే నిజమైన ట్రైబల్ పిహెచ్సీలు ఉంటాయి. అక్కడ పనిచేసేటువంటి డాక్టర్కి ట్రైబల్ అలవెన్స్ ఇవ్వాలని మా మూడో ప్రధానమైన డిమాండ్. దీనిలో ఒక మెలిక ఏంటంటే కొన్ని పెద్ద పెద్ద ఊళ్ళల్లో ఉండేటువంటి మెడికల్ కాలేజీలు, కొన్ని మెడికల్ కాలేజీలు, తర్వాత కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు, ఏరియా హాస్పిటళ్ళు, వీటిల్లో పనిచేసేటువంటి డైరెక్టరేట్ ఆఫ్ సెకండరీ హెల్త్ మరియు డైరెక్టరేట్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ పరిధిలో ఉన్నటువంటి డాక్టర్లకి ఆల్రెడీ ట్రైబల్ అలవెన్స్ ఇస్తున్నారు. 50% of basic pay tribal allowance ఇస్తున్నారు. నిజమైన ట్రైబల్ ప్రాంతాలు అయినటువంటి ఇప్పుడు నేను చెప్పినట్టుగా శ్రీకాకుళం, మన్యము, శ్రీశైలం ఇటువంటి ట్రైబల్ ప్రాంతాల్లో పనిచేసే వాళ్ళకి ట్రైబల్ అలవెన్స్ ఇవ్వాలనేది మా మూడో ప్రధానమైన డిమాండ్. నాలుగో ప్రధానమైన డిమాండ్, నాలుగో డిమాండ్ ఏంటంటే మేము 2020-21 సంవత్సరాలలో భారీ రిక్రూట్మెంట్ జరిగింది. ఆ రిక్రూట్మెంట్లో కన్సాలిడేటెడ్ పేలో 53,000కి డాక్టర్లను రిక్రూట్ చేసుకున్నారు. వాళ్ళకి 2 నోషనల్ ఇంక్రిమెంట్స్ పెండింగ్ ఉన్నాయి. ఆ 2 నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాము. చివరి డిమాండ్ వచ్చేసి ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్. గతంలో ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ అన్నాం, ఇప్పుడు చంద్రన్న సంచార చికిత్స అంటున్నాం. ఈ చంద్రన్న సంచార చికిత్సలో భాగంగా డాక్టర్ గారు, పిహెచ్సిలో పనిచేస్తున్న డాక్టర్ గారు దాదాపుగా నెలలో 14 రోజుల పాటు గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి ఆ గ్రామీణ ప్రాంత ప్రజలకు వైద్య సేవలు అందించే విధంగా మెడికల్ క్యాంపులు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం లాంచ్ చేసేటప్పుడు ప్రభుత్వం నుంచి మాకు నిర్దిష్టమైన హామీ, పత్రికాముఖంగా మాకు హామీ లభించింది. ఈ కార్యక్రమంలో చంద్రన్న సంచార చికిత్స గతంలో ఉన్నటువంటి ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాంలో పాల్గొనేటువంటి డాక్టర్లకి ప్రతి ఒక్కళ్ళకి నెలకు 4,500 రూపాయలు ఇన్సెంటివ్ ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. దాదాపుగా 3 సంవత్సరాలు అవుతున్నా కూడా దీని గురించి ఒక్క రూపాయి కూడా మాకు విడుదల చేయలేదు. కాబట్టి ఈ 5 ప్రధాన డిమాండ్లు మాకు అమలు. గతంలో లాస్ట్ ఇయర్ మేము 10 రోజుల పాటు ఆందోళన చేసినప్పుడు మాకు ఇవన్నీ నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. కానీ హామీ నెరవేరలేదు. నెరవేరకపోగా మళ్ళీ ఈ సంవత్సరము సర్వీస్ కోటా విషయంలో మళ్ళీ పేచీ పెట్టి 20% ఉన్న సర్వీస్ కోటాను 15% కుదించారు. మళ్ళీ ఇప్పుడు ఎన్నిసార్లు అడిగినా కూడా దాన్ని అంతే అంటున్నారు, 20% అది కూడా ఈ ఒక్క సంవత్సరం అంటున్నారు. మా న్యాయమైన కోరిక ఏంటంటే కనీసం 20% ఉన్న సర్వీస్ కోటాని ఈ సంవత్సరం కాకుండా రాబోయే 3 సంవత్సరాల వరకన్నా ఇవ్వాలనేది మా ప్రధానమైన డిమాండ్.
ప్రభుత్వం తరపు నుంచి చర్చలకు ఏమైనా ఆహ్వానించారా? వాళ్ళ దృష్టికి ఏమైనా విషయం వెళ్ళిందా?
ప్రభుత్వం తరఫు నుంచి మనకు స్ట్రైక్ చేరకముందే మేము మా కమిషనర్ గారు అయినటువంటి శ్రీ వీరపాండ్యన్ గారితో చర్చలు జరిపాము. ఆ తర్వాత మా సెక్రటరీ గారు అయినటువంటి సౌరభ్ గౌతమ్ సార్తో కూడా చర్చలు జరిపాము. తాజాగా నిన్న సాయంత్రం, నిన్న రాత్రి 8 గంటల వరకు మేము సెక్రటరీ గారితో చర్చలు జరిపాము. చర్చల్లో ప్రతిష్టంభన నెలకొంది. వాళ్ళు ఈ ఒక్క సంవత్సరానికి మాత్రమే ఇస్తామని చెప్తున్నారు. దాంతో మేము దానికి అంగీకరించక మా సమ్మెను ఈరోజు కూడా కొనసాగిస్తున్నాం.